ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం మే పన్నెండవ తేదీ నుండి మే పద్దెనిమిదవ తేదీ వరకు గల వారఫలాల్లో ధనుసు రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. పూర్తి వివరాల్లోకి వెళ్తే ధనుసు రాశి వారు ఈ వారం ఆరోగ్యం పట్ల అధికంగా శ్రద్ధ పెట్టాలి. రెగ్యులర్ వ్యాయామం మిమ్మల్ని ఆరోగ్యంగా ఉంచడంలో ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. ఈ సమయంలో మీ ఆరోగ్యంలో చాలా మంచి మార్పులు మొత్తం కనిపిస్తుంది. ఊబకాయం సమస్య ఉన్నవారు ఈ వారం ఉపశమనాన్ని పొందుతారు. అలాగే ఈ వారం కొత్త ప్రణాళికతో మీ ముందు ఎవరైనా మీకు కొత్త ప్రయోజనాన్ని చూపించగలరు. అటువంటి పరిస్థితుల్లో ఎటువంటి తెలివి తక్కువ పని చేయవద్దు. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఉండండి. ఎందుకంటే మీరు దాని నుండి ఆశించిన ప్రయోజనాన్ని పొందలేరు. ఇక ధనుసు రాశి వారు ఈ వారంలో వారి కుటుంబ సభ్యులతో సయోధ్య కోసం తమ వంతు ప్రయత్నం చేస్తున్నారు. ఇందులో వారు కూడా పూర్తి విజయం సాధించే అవకాశం ఉంది. తత్ఫలితంగా వారు కుటుంబంతో మంచి సమయాన్ని గడిపే అవకాశం ఉంది. ఇంకా దేశీయ సమస్యలపై కుటుంబ సలహాల్ని పొందే అవకాశం ఉంది. ఈ సమయంలో మీరు ఇంటి సభ్యులతో మీ సంబంధాన్ని మెరుగుపరచగలుగుతారు. అలాగే నాలుగవ ఇంట్లో రాహు ఉన్నందువల్ల ఆరోగ్యంలో అనేక మార్పులు సంభవిస్తాయి. ఈ వారం క్రమం తప్పకుండా వ్యాయామం చేయడం మిమ్మల్ని ఫిట్ గా ఉంచుకోవాలి. ఇంకా విద్యార్థులు చదువుపై దృష్టి పెట్టాలి. విదేశీ విద్యా సంస్థల్లో ప్రవేశాల కోసం ఎదురు చూస్తున్న వారు ఈ వారంలో శుభవార్తల్ని వినే అవకాశం ఉంది. ఇక ధనుసు రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు కనుక చూసినట్లయితే ఈ రాశి వారు ప్రతి గురువారం రోజున పేద బ్రాహ్మణురాలికి బియ్యం దానం చేయండి. మంచి శుభ ఫలితాన్ని పొందుతారు. అలాగే ఈ వారం ధనుసు రాశి వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి పద్దెనిమిదో తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనులను అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.